కుల్ మన్ హర్రమ జీనతల్లాహి అల్లతీ అఖ్రజ లిఇబాదిహి వత్తయ్యిబాతి మినర్ రిజ్క్ కుల్ హియ లిల్లజీన ఆమను ఫిల్ హయాతి దున్యా ఖాలిసతన్ యౌమల్ ఖియామా కజాలిక నుఫస్సిలుల్ ఆయాతి లికౌమి యఅలమూన్. ఓ ప్రవక్త, అల్లాహ్ ఏదైతే హలాల్ అంటాడో దానిని హరాం చేయగలిగే శక్తి ఎవ్వరికీ లేదు. మరి ఏదైతే అల్లాహ్ తన దాసుల కోసం హరాం చేస్తాడో దానిని హలాల్ చేసే శక్తి కూడా ఎవరికీ లేదు. తన దాసుల కోసం అన్ని పవిత్రమైనవి మంచివి మాత్రమే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎంచుకుంటాడు. ఓ ప్రవక్త, ఈ ప్రపంచం అనేది విశ్వాసుల కోసము మరియు పరలోకం అనేది కూడా విశ్వాసుల కోసం స్వచ్ఛంగా ఉంటుంది. ఈ విధంగా మేము మా వాక్యాలను స్పష్టం చేసి మీ ముందు తెలియచేస్తున్నాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. నాకు స్వతహాగా ఏదన్నా ఇష్టం లేదు, అది నా వ్యక్తిగతము, అస్సలు నేను అది చేయను, చేయకూడదు, అది ఇది అని సమాజంలో ఉన్న మాటలతో పాటు మనం కూడా మాట కలిపాము అంటే ఇది తప్పు. ఇలాంటి తప్పులు అనేవి మనం చేయకూడదు. ప్రపంచంలో ఎన్నో జంతువులు ఉన్నాయి, వాటిలో హలాల్ హరాం రెండూ ఉన్నాయి. నాకు ఇష్టం లేదంటే అయిపోయింది, దాని గురించి చాటింపు వేయాల్సిన అవసరం లేదు. లేదు ఇది నేను తినను, నేను తినను అని చెప్పుకుంటూ తిరుగుతున్నానంటే ఎదుటి మనిషికి అనుమానం వస్తుంది, ఎందుకు ఏదన్నా రోగమా లేదా ఇష్టం లేదా తినబుద్ధి కావటం లేదా. ఎప్పుడైతే సమాధానం సక్రమంగా ఉండదో, అల్లా ఇది హలాల్ చేసిన తర్వాత కూడా నేను ఎందుకు వద్దనుకుంటున్నాను అనేది స్పష్టంగా చెప్పలేకపోతాను, అప్పుడు దాకా మనుషుల హృదయాలలో అనుమానాలు రేకెత్తిస్తూ ఉంటాను. కాబట్టి ఇలాంటి పనులు అనేవి చేయకూడదు. అల్లా ఎన్నో సృష్టించాడు, వాటిలో మరెన్నో పవిత్రమైనవి, మరెన్నో హలాల్ మన కోసం ఉపయోగపడే విధంగా తయారు చేశాడు. వీటిలో దేన్ని కూడా మనం హరాం చేసుకోవటానికి లేదు. నాకు ఇష్టం లేదు, నేను తినను, అల్లా మీద ఒట్టేసి చెబుతున్నాను, ఇంకెప్పుడు ఇది ముట్టుకోను, ఇలాంటి మాటలు కూడా చెప్పకూడదు. ఒకసారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంట్లో ఉన్నప్పుడు ఇంకొక భార్య ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆమె ఇంట్లో తేనె తింటారు. తేనె తిన్న ప్రతిసారి కూడా మిగతా భార్యలు ఏమంటారు, ఇక్కడ నుంచి ఈయన తేనె తిని మా ఇంటికి వస్తే గనుక మీరు నోటి నుంచి మగాఫీర్ యొక్క వాసన వస్తుంది. మగాఫీర్ అరబ్బులో ఉండేటువంటి దుర్వాసన కలిగించే ఒక పువ్వు, దాని వాసన వస్తుంది, దాని దుర్వాసన వస్తుంది అని చెబుదామని భార్యలందరూ ప్లాన్ వేసుకుంటారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడ తేనె తిన్న ప్రతిసారి కూడా వీళ్ళు మీ నోటి నుంచి దుర్వాసన వస్తుంది అని చెప్పడంతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇక నుండి నేను తేనె అనేది నా మీద హరాం చేసుకుంటున్నాను, నేను తినను అని అంటారు. వెంటనే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆకాశం నుంచి ఖురాన్ యొక్క వాక్యం అవతరింప చేశాడు. ఓ ప్రవక్త, మేము హలాల్ చేసిన దాన్ని మీరు హరాం ఎలా చేసుకుంటున్నారు? మీ యొక్క హక్కు అనేది లేనే లేదు. మీ భార్యల ప్రసన్నత కోసము అల్లాహ్ యొక్క వ్యతిరేకత కోరుకుంటున్నారా? మీ భార్యలను సంతోషపెట్టడం కోసము అల్లాహకు వ్యతిరేకంగా నుంచుంటారా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నించాడు. అంటే ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హలాల్ అన్నాడో తేనె హలాల్ తినాలి, ఇష్టం లేదా సరే దూరంగా ఉన్నారు, ప్రచారం అనేది చేయాల్సిన అవసరం లేదు.
అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన కోసం ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. మరి పరలోకంలో కూడా స్వచ్ఛంగా మన కోసం ఏర్పాట్లు ఉన్నాయి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఈ ప్రపంచము విశ్వాసి కోసం నరకము, పరలోకము విశ్వాసి కోసం స్వర్గము. అదే ప్రపంచము అవిశ్వాసి కోసం స్వర్గమైనప్పుడు పరలోకం మాత్రం నరకము అని ప్రవక్త గారు తెలియచేశారు. మరి ఈ విధంగా మనకి ఏదైతే ప్రపంచంలో నరకంలా కనిపిస్తుందో కొన్ని విషయాలలో అల్లాహ్ యొక్క సహాయం ఉంటుంది, ఇంకొన్ని విషయాలలో అల్లాహ్ యొక్క సహాయం ఉండకూడదు. ఎందుకంటే ఇది ప్రపంచము పరీక్ష. ముష్రికులు కాఫీర్లు ఏదైతే కృషి చేశారో వాళ్ళకి బరకతు లేదు, మనం కృషి చేస్తే మనకు బరకతు ఉంది అంటే ఇది అల్లాహ్ తరపు నుంచి ఒక కారుణ్యము, ఇది అల్లాహ్ తరపు నుంచి మనకు లభించాలి అని దువా చేసుకోవచ్చు. మరి అదే ప్రపంచ విషయంలో వాళ్ళు ఏదైతే కోరుకున్నారో సాధించేశారో అలాగే మేము కూడా ఉండాలి, అల్లాహ్ మాతో పాటే ఉండాలి అంటే ఇక్కడ పరీక్ష అనేది ఉండదు. మనల్ని పరీక్షించడం కోసం సృష్టించాడు. ఆ పరీక్షలో అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. ఇందులో ఆటుపోట్లు అనేవి, లాభ నష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి. మరి ఇది సహనం అనేది, నష్టం వచ్చినప్పుడు సహనము, లాభం వచ్చినప్పుడు సంతోషము, ఇవన్నీ కూడా హద్దులు దాటకూడదు. అవిశ్వాసులు నష్టం వస్తే తట్టుకోలేరు, బాధపడతారు, విలవిల్లాడిపోతారు. ఇది ఒక ముస్లిం అనేది చేయకూడదు. అలాగే అవిశ్వాసులు సంతోషం వేస్తే కేకలు వేస్తారు, ఈలలు వేస్తారు, గోలలు చేస్తారు, చప్పట్లు కొడతారు, బాజా భజంత్రులు వాయించుకుంటూ వెళ్తారు. ఇందులో ఏ ఒక్కటి కూడా ఒక విశ్వాసిగా చేయటానికి అనుమతి లేనే లేదు.